సో industry స్టాండర్డ్స్కి మీట్ అవ్వాలంటే ఎప్పటికప్పుడు సిలబస్ అప్డేషన్ అనేటువంటి కూడా చాలా ఇంపార్టెంట్. ఇండస్ట్రీ స్టాండర్డ్ తగ్గట్టు అప్డేట్ అవుతూ ఉండాలి, ఎవాల్వ్ అవుతూ ఉండాలి. సో మీరు చదివిన టైంకి ఇప్పటికీ సిలబస్ ఎలా ఎవాల్వ్ అవుతూ వచ్చింది?
సో యాక్చువల్లీ నేను చదివిన టైంలో మాకు చాలా ఒక్కొక్క గ్రూప్లో 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇందాక ఇంటర్మీడియట్ అన్నాక 6 6 కరెంట్గా, ఫైనల్కి 6, ఇంటర్మీడియట్కి 6 ఉన్నాయి కదా. మేము చదివిన టైంలో దీన్ని ఐపీసీసీ అంటుండే. అండ్ దాంట్లో 7 సబ్జెక్ట్స్ ఉంటాయి మాకు, ఐటీఎస్ఎం అని. సో IT ఏంటంటే మోస్ట్లీ కొంచెం తీసేస్తారు ఇప్పుడు, ఎఫ్ఎం ఎస్ఎం యాడ్ చేస్తారు అనమాట, 6 పేపర్స్ చేస్తారు. అండ్ ఫైనల్ లెవెల్లో కూడా మాకు ఇస్కాన్ చాలామంది ఫెయిల్ అవుతున్నారు అనమాట ఆ సబ్జెక్ట్లో, కొంచెం అంటే IT ఫోకస్డ్గా ఉంటుంది. సో కరెంట్ డేస్కి ఇది మనకి దీనికన్నా వేరే బెటర్ ఉంటుందని చెప్పి ఇప్పుడు ఆ పేపర్స్ అన్ని అవసరం లేని తీసేసి multi disciplinary multi case study అని ఒకటి పెట్టారు. అంటే మనకి మిగిలిన 5 పేపర్స్లో కలిపి 6th పేపర్లో క్వశ్చన్స్ ఇస్తారు అన్ని కలిపేలాగా. సో ఆల్ మీకు అన్నిట్లో ఎలా నాలెడ్జ్ ఉందో దీంట్లో టెస్ట్ చేస్తారు అనమాట. అండ్ ఆల్సో కరెంట్ ఇందాక మీకు ఇంటర్మీడియట్లో ఆప్షనల్ చెప్పాను కదా, సెల్ఫ్ పేజ్ మాడ్యూల్స్ వచ్చాయని చెప్పి, ఇంతకుముందు అవేవి లేకుండా. ఆ సెల్ఫ్ పేజ్ మాడ్యూల్స్లో మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని 2 సబ్జెక్ట్స్ మ్యాండేటరీ ఉంటాయి లా అలాంటివి, తర్వాత కింద ఆప్షనల్లో ఉంటాయి మనకి వాల్యుయేషన్స్ కావాలా లేదంటే ఫారెన్సిక్స్, ఇలా చాలా ఆప్షన్స్ ఇచ్చారు దాంట్లో. అవి ఎందుకంటే కరెంట్ ఇండస్ట్రీ స్టాండర్డ్ ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, ఒక్కొక్క ఫీల్డ్లో వెళ్ళాలనుకుంటున్నారు కదా. సో అవన్నీ ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తున్నారు మీకు.